ఇక రెండు వేల పన్నెండులో సౌజన్య అనే విద్యార్థిని హత్యాచారం కేసు స్థానికంగా సంచలనం రేకెత్తించింది. ఈ కేసులో నిందితులకు శిక్ష పడాలని విద్యార్థి సంఘాలు, పౌర సంఘాలు కొంతకాలంగా ఆందోళన చేస్తున్నాయి. ఇప్పుడు ఈ కేసులన్నీ ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. అయితే ఈ మాజీ పారిశుద్ధ్య కార్మికుడు చెప్పేదంతా నిజమని ఎలా నమ్మాలి అన్న విషయం దగ్గర అందరికీ ఒక రకమైన అనుమానం. అయితే అతడు ఎప్పుడో తాను పాతిపెట్టిన మృతదేహాల ఆనవాళ్లను వెలికి తీసేసరికే ఇదంతా నిజమే అయ్యుండొచ్చు అనే ఆలోచన కూడా కలుగుతోంది. మరి చూడాలి ఈ కేసు ఎటువంటి మలుపులు తిరుగుతోందో. అయితే ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, దాదాపు ఒక సమాంతర కోర్టులను నడిపే హెగ్డే కుటుంబం దీనిపై ఎలా స్పందిస్తుంది అన్నది కూడా ఒక సస్పెన్స్ గా మారింది. ఎందుకంటే Dharmasthala అంటేనే వీరేంద్ర హెగ్డే, ఈయన ప్రస్తుతం రాజ్యసభ మెంబర్ కూడా. ఈ సాక్ష్యాల ద్వారా ఆయన ఒక ఎంపీగా ఈ మొత్తం కేసులో దర్యాప్తు కోరవచ్చు. మరి ఆయన ఈ దిశగా ఎందుకు స్పందించడం లేదన్నది కూడా ఒక ప్రశ్నగా మారింది. మరి చూడాలి ఆ మంజునాథుడు ఇప్పుడే ఈ మిస్టరీ మరణాలను ఎందుకు బయటకు తీసుకొచ్చాడు, దీని ద్వారా ఎవరెవరి పేర్లు బయటకు వస్తాయో తేలాల్సి ఉందని అంటున్నారు స్థానికులు. Stay connected to Khyathi Connects.